హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Aruna. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మా ఊరి గ్రామదేవత అయిన గంగానమ్మ తల్లి కొలుపుల గురించి అన్నమాట. ఇది మా ఊరు. మా ఊరు అంటే కొల్లిపర, కొల్లిపర అంటే మా ఊరు. నేను ఎందుకు చెప్తున్నాను అంటే ఈ కొల్లిపర అంటే నాకు చాలా ఇష్టం. ఇది మా నాన్న వాళ్ళ ఊరు అన్నమాట. చిన్నప్పుడు నా బాల్యం అంతా ఇక్కడే గడిచింది. టెన్త్ క్లాస్ వరకు నేను ఇక్కడే చదువుకున్నాను. ఆ తర్వాత మా నాన్న కొంచెం ఆర్థికంగా నష్టపోవడం వల్ల మేము వేరే ఊరు అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోయాము. ఇంకా ఇప్పుడైతే నాన్న వాళ్ళు అక్కడ సెటిల్ అయిపోయారనమాట. అలా ఈ ఊరు వదిలిపెట్టి మేము ట్వంటీ సెవెన్ ఇయర్స్ అవుతుందన్నమాట. ఎన్ని సంవత్సరాలైనా సరే ఒక్కరోజు వచ్చి మా ఊర్లో ఉంటే ఆ మమకారం మాత్రం మర్చిపోలేము ఊరి మీద. కృష్ణానది తీరాన్ని ఆనుకుని ఉన్న ఒక చిన్న పల్లెటూరు మాది. ఈ ఊర్లో వ్యవసాయం ప్రధానం అన్నమాట. మాకు ముఖ్యంగా పండే పంటలు పసుపు, అరటి, అలాగే వరి. ఈ ఊరి గ్రామ దేవతలు వచ్చేసి గంగానమ్మ, మాలచ్చమ్మ, మద్దిరామమ్మ, మారెమ్మ, పోతురాజు, అంకమ్మ. నేనైతే ఈరోజు మార్నింగ్ గుంటూరు నుంచి బస్కి వెళ్ళాను. బస్ చూడండి ఎంత రష్గా ఉందో. ఇంకా అసలు కాలు కింద పెట్టడానికి కూడా ఖాళీ లేనంతగా జనం వచ్చారనమాట. దాదాపు నాకు తెలిసి నా ఎస్టిమేషన్ ప్రకారం అయితే ఒక రెండు వందల యాభై మంది వరకు ఆ బస్సులో ఉండి ఉంటారు. ఊర్లోకి అడుగు పెట్టగానే పండగ వాతావరణం కనిపించింది. ఇది బస్ స్టాండ్ దగ్గర అనమాట. ఈరోజు మొదటగా అయితే ముందు మేళం పెట్టుకుని ఊళ్ళో ఉన్న పశువులనైతే గుడి దగ్గరికి తీసుకెళ్ళి తిప్పుకొస్తారనమాట. ఈ పశువులకు కూడా గారెలు బూరెల దండలు వేస్తారు. ఈ కొలుపులు అనేది మాకు ఊరంతా కలిసి చేసుకునే పండగ అన్నమాట. ఈ కొలుపులు మాకు మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. ఫస్ట్ అయితే ముందు ఈ కొలుపులకి ముహూర్తం పెడతారు. ఆ తర్వాత చిన్న కొలుపులు అంటారనమాట. ఇవి జరిగిన రోజు నుంచి ఇంకా ఊర్లో ఏ శుభకార్యాలు జరగవు.
ఆ చిన్న కొలుపుల్లో అయితే ముఖ్యంగా ఆ రోజు సాయిబులు వస్తారు. ముస్లిమ్స్ వచ్చి ఇంకా రొట్టెలు చుట్టలు తీసుకుని వెళ్తారు. ఊరంతా ఉన్నవాళ్ళు మద్దిరామమ్మ కోసం రొట్టెలు చుట్టలు చుట్టి ఇస్తారు. దీనికైతే నేను విన్నది ఒక పురాణ కథనం ఉంది. అది ఎంతవరకు కరెక్టో నాకు కూడా తెలియదు. మా చిన్నప్పుడు పెద్దవాళ్ళు చెప్పుకుంటే విన్నదే అన్నమాట. ఇంకా కథలోకి వచ్చేస్తే, మా ఊర్లో మద్దిరామమ్మ అనే ఆవిడ బయట అంట్లు కడుగుతూ ఉంటే సాయిబ్ గారు గుర్రం మీద వెళ్తూ ఉన్నారంట. ఈవిడ తెలియక ఆయన వంక చూసిందంట. దీనికే ఆవిడ్ని వెలేశారంట. ఆవిడ నేనేం తప్పు చేశాను అని చెప్పేసి ఇంకా అగ్నికి ఆహుతైందంట. ఆ తర్వాత ఈ అమ్మవారుగా అవతరించింది అని అనుకోవడం నేను నా చిన్నప్పుడు విన్నాను. అందుకే ఈ కొలుపుల్లో మొదటి ప్రాధాన్యత మద్దిరామమ్మ తల్లికి ఇస్తారనమాట. ఆ రోజున ఇంకా ముస్లిమ్స్ అందరూ జెండాలు పట్టుకుని వచ్చి ఇంకా రొట్టెలు చుట్టలు తీసుకుని వెళ్తారనమాట. ఈ రొట్టెలు చుట్టలు ఊర్లోని ఉన్న వాళ్ళందరూ తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పిస్తారు. వాటిని ముస్లిమ్స్ వచ్చి తీసుకెళ్తారనమాట. అలా ఇక్కడి నుంచి ఈ కొలుపులు స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఇంకా సాయంత్రం వచ్చేసి ఊళ్ళో పసుపు బండి తిరుగుతుంది. ఈ పసుపు బండి వచ్చేసి ఊళ్ళో ఉన్న ఇంటి పేరు కలవాళ్ళల్లో అందరి చీ పేర్లు రాసి చీటీ వేస్తారు. ఒక్కొక్క ఇంటి పేరు చొప్పున ఎవరికైతే వస్తుందో ఆ సంవత్సరం వాళ్ళు పసుపు బండి కడతారనమాట. అలా ఫస్టు పసుపు బండి తిరిగిన తర్వాత మిగిలిన వాళ్ళు ఎవరైనా మొక్కుకుంటే వాళ్ళు కూడా మొక్కు చెల్లించుకుంటారు. ఇంకా ఆ మరుసటి రోజు నుంచి ఊర్లో అమ్మవారిని ఒక కుండలోకి ఆవాహన చేసి ఉంచుతారనమాట. ఆ కుండ పేరు ఘటం కుండ. ఈ ఘటం కుండ ఊరంతా తిరుగుతూ ప్రతిరోజు ఊరిని కాపాడుతూ ఉంటుంది. అలా ఈ పదిహేను రోజుల పాటు ఈ ఘటం కుండకి నైవేద్యాన్ని సమర్పిస్తారు ఊరంతా. అలా తెచ్చిన నైవేద్యాన్ని మళ్ళీ ఊళ్ళో వాళ్ళకే పంచిపెడుతూ ఉంటారనమాట. ఈ నైవేద్యం కోసం అయితే మా చిన్నప్పుడు స్కూల్ నుంచి ఇంటికి వెళ్ళేటప్పుడు కూర్చునేవాళ్ళం నైవేద్యం పెట్టిందాక. అలా నైవేద్యం దొరికిన వాళ్ళు చాలా సంతోషిస్తారు, వాళ్ళకంతా మంచి జరుగుతుంది అని చెప్పేసి. ఇంకా ఊర్లో ఎప్పుడైతే ఈ ఘటం కుండ తిరగడం స్టార్ట్ అవుతుందో ఆ రోజు నుంచి ఊర్లో మంచి చెడు ఏమీ ఉండదు అనమాట.
పూర్తిగా ఈ పదిహేను రోజులు మద్యానికి, మాంసానికి అన్నిటికీ నిషేధం అనమాట. ఇంకా ఎవరింట్లో అయినా ఎవరైనా చనిపోయినా దినం కూడా ఈ కొలుపులు అయిపోయిన తర్వాతే చేస్తారు. అలాగే ఎవరైనా మెచ్యూర్ అయినా ఇలాంటి శుభకార్యాలన్నింటినీ కూడా ఈ పదిహేను రోజులు కొలుపులు అయిపోయిన తర్వాతే చేసుకుంటారనమాట. ఇవన్నీ ఈ పదిహేను రోజుల లోపల నిషిద్ధం ఊర్లో. అలా ఊర్లో పదిహేను రోజుల పాటు అమ్మవారు ఘటంకుండ రూపంలో తిరుగుతూనే ఊరిని కాపు కాస్తూ ఉంటుందన్నమాట. ఇక పదిహేను రోజులు అయిపోయిన తర్వాత ఘటంకుండ ఎక్కడైతే ఉంటుందో అక్కడి నుంచి స్టార్ట్ అయ్యి అమ్మవారు గుళ్ళోకి వస్తుంది. ఊరంతా తిరిగి ఊరి మీదుగా గుళ్ళోకి వచ్చి కూర్చుంటుందన్నమాట. ఈ ఘటంకుండ గుళ్ళోకి వచ్చి దింపిన తర్వాతే మొక్కులు తీర్చుకోవాలి. ఇలా ఊరందరూ చిన్న పెద్ద ముసలి ముతిక తేడా లేకుండా ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ గారెలు బూరెలు దండ ధరించి ఒక కొత్త మూకుళ్ళో నవధాన్యాలు మొలకెత్తిస్తారు. వాటిని కూడా నెత్తి మీద పెట్టుకొని తీసుకుని వస్తారు మొక్కు చెల్లించుకోవడానికి. ఇలా మన మొక్కు తీరాలి అంటే ముందు ఆ ఘటంకుండొచ్చి గుళ్ళో దింపాలి. ఆ ఘటంకుండ ఊరంతా తిరిగి గుళ్ళోకి వచ్చేసేటప్పటికి ఒక్కొక్కసారి రెండు మూడు కూడా దాటిపోతుందన్నమాట. అసలు ఘటంకుండ గుళ్ళోకి వచ్చినప్పుడు చూడాలి, అమ్మవారు ఇంకా అతని నెత్తి మీద నుంచి దిగాలి అంటే ఒక యుద్ధమే చేస్తుందన్నమాట. నిజంగా ఒక కుండలో అమ్మవారు ఉన్నారా లేరా అనేది మనకి తెలియదు, కానీ ఆ కుండని దింపాలి అంటే మాత్రం ఖచ్చితంగా పది పదిహేను మంది వల్ల కూడా కాదు అన్నమాట. ఆవిడకి సంబరం సరిపోయింది అనుకుని ఉంటేనే దిగుతుంది, లేదు అంటే ఎవరొకరు ఒంటి మీదకి వచ్చేసి నాకు ఇది కాలేదు అని చెప్తుంది. ఆ తర్వాత ఆ అమ్మవారికి ఏది కావాలో అది మనం చేసిన తర్వాత మాత్రమే ఆవిడ దిగుతుంది అంటారు. ఇది నేను చిన్నప్పుడు విన్న మాట అనమాట. కాకపోతే ఈసారి అయితే చూశాను నేను దగ్గరుండి. పది మంది పట్టుకున్నా కానీ ఘటం కుండైతే దిగలేదు. ఆ తర్వాత సాంబ్రాణి పొగేసి అమ్మవారికి కొబ్బరికాయ కొట్టి మళ్ళీ నీకు నెక్స్ట్ టైం కూడా ఇంతకంటే ఎక్కువ సంబరంతో చేస్తాము అని చెప్పిన తర్వాతే అమ్మవారు కిందికి దిగింది.
చేసుకునేటప్పుడు మీరు అమ్ముకునేటప్పుడు దర్శించుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. లోపల క్రౌడ్ ఎక్కువగా ఉంది, ఒత్తిడి బాగా ఉంది లోపల. చాలా జాగ్రత్తగా ఉండండి. లోపల ఉన్నటువంటి భక్తులు మీ ముందు వెనుక పక్కన ఉన్నటువంటి వ్యక్తులు గమనిస్తూ ఉండండి. మీకు అనుమానం కలిగితే వెంటనే తెలియజేయండి.
ఇప్పుడు టైం వచ్చేసి మూడు దాటింది. మేము గుళ్ళోకి వెళ్ళి వచ్చాము అనమాట. ఇంకా చూడండి జనం ఎలా ఉన్నారో. ఇంకా బయట రోడ్ల మీద చాలామంది ఉన్నారు. కాకపోతే రష్ ఎక్కువగా ఉండడం వల్ల గేట్లేసి కొంతమందిని మాత్రమే వదులుతూ ఉన్నారు. ఇలా సాయంత్రం ఎనిమిది తొమ్మిదింటి వరకు కూడా జనం వస్తూనే ఉంటారనమాట మొక్కు చెల్లించడానికి. ఫస్ట్ రోజు అయితే మద్దిరామమ్మకి చేస్తారు కదా, ఈరోజు ఉదయం నుంచి గంగానమ్మకి చేస్తారనమాట. ఇప్పుడు వీళ్ళు వేసుకుని తీసుకొచ్చిన గారెలు బూరెల దండలు వచ్చేసి ఆ ఇంటి చాకలయ్య ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కలెక్ట్ చేసి తీసుకుంటారనమాట ఆ గారెలు బూరెలు దండలు. ఆ తర్వాత మనం తీసుకెళ్ళిన పొంగలి అన్నం కూడా వాళ్ళే తీసుకుంటారు. ఇలా మన మొక్కు పూర్తవుతుంది. ఈరోజు రాత్రికి ఊరంతా మాటు మణిగాక ఊరి మధ్యలో అమ్మవారికి అన్నం వండి రాశిగా పోసి కుంభాన్ని తయారు చేస్తారు. ఆ కుంభంలో జంతు బలి చేస్తారు అని మా చిన్నప్పుడు చెప్పుకునేవాళ్ళు. ఇది మేమైతే ఎప్పుడూ చూడలేదు. ఎవరైనా చెప్తే వినటం తప్ప చూసిన దాఖలాలు అయితే లేవు. ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు నాకు నా ఫ్రెండ్కి కూడా ఇదే డిస్కషన్ వచ్చింది. మేము వెళ్ళేటప్పుడు ఘటం కుండతో పాటు దున్నపోతును కూడా తీసుకొచ్చారనమాట. నేను దీన్ని బలిస్తారా అని అడిగితే తను చెప్పింది, ఇంతకు ముందైతే అలా చేసేవాళ్ళు కానీ ఇప్పుడు ఇలాంటివి చెయ్యట్లేదు. అమ్మవారి ప్రతిరూపంగా దానికి కొంచెం చెవి కట్ చేసి ఊరి మీదే వదిలిపెడుతున్నారు అని చెప్పేసి. అలా తను చెప్పాక నాకు చాలా మంచిగా అనిపించింది. వింత ఆచారాలన్నీ మానేసి జనం కూడా చాలా మారారు అని చెప్పి. ఇది మేము గుడి నుండి ఇంటికి రిటర్న్ అవుతున్నాం అనమాట. ఇక్కడ వీళ్ళకైతే ఏదో మొక్కున్నట్టుంది. ఒక అమ్మాయి కుండ ఎత్తుకుని వస్తుంది. వీటిని అడుగులు మడుగులు అంటారు. ఇలా చీరలు పరుస్తూ ఉంటారనమాట. ఈ చీర మీదే అమ్మవారి స్వరూపంగా ఆ అమ్మాయి నడవాలన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి దాదాపు మూడున్నర అయింది. మూడున్నరకు కూడా ఇంత క్రౌడ్ ఉంది. నేను మా తమ్ముడిద్దరు ఊళ్ళో వాళ్ళే ఇంత జనం ఉన్నారా అని ఆశ్చర్యపోయామన్నమాట. ఇంకా ఊర్లో వాళ్ళే కాకుండా చుట్టుపక్కల ఊళ్ళ నుంచి వచ్చే చుట్టాలు పక్కాలతో మా ఊరంతా ఈరోజు చాలా సందడిగా ఉంటుంది. ఇంకా సాయంత్రం అయితే నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడికి ఇంకో ఫ్రెండ్ సౌజీ కూడా వచ్చింది. మేమందరం కలిసి చాలాసేపు ముచ్చట పెట్టుకుని ఆ తర్వాత ఇలా ఫొటోస్ తీసుకున్నాం. ఈ కొలుపుల గురించి నాకు తెలిసిందైతే ఇదేనండి. నాకు తెలిసింది మీకు కూడా చెప్పాను. ఎటువంటి తప్పులు కనపడినా వినపడినా క్షమించండి. మళ్ళీ మీ అందరికీ ఉపయోగపడే ఓ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching this video.